ఇక అప్డేట్ చూస్తే నగర ప్రజలు ఏ విధంగా తాగునీరు అందిస్తున్నామో మరి శివారు ప్రాంతాలు విలీన గ్రామాల డివిజన్లకు సంబంధించి అదేవిధంగా తాగునీరు అందించే విధంగా మా పాలక వర్గం ప్రత్యేక చర్యలు తీసుకుంటుందన్నారు మేయర్ సునీల్ రావు నగర పాలక సంస్థ నీటి శుద్ధి కేంద్రాన్ని మేయర్ సునీల్ రావు సందర్శించారు ఫిల్టర్ బెడ్లో థర్టీ ఫోర్ ఎమ్మెల్డీ మరి ఫోర్టీన్ ఎమ్మెల్డీ మిషన్ భగీరథలో ముప్పై ఆరు ఎమ్మెల్యేతో సహా మొత్తంగా ఎనభై నాలుగు ఎమ్మెల్డీల శుద్ధీకరణతో పాటు వాటర్ సంపులు పంపింగ్ మోటర్లను తనిఖీలు చేసి పరిశీలించారు అంతేకాకుండా ఫిల్టర్ బెడ్ లోని సందర్శించి శుద్ధి చేయబడిన నీటిని స్వయంగా పరిశీలించారు నీటి శుద్ధీకరణ ప్రక్రియపై ఫిల్టర్ బెడ్ సిబ్బందికి ల్యాబ్ సిబ్బంది ఆదేశాలు జారీ చేశారు వచ్చే వర్షాకాలంలో కొత్త నీరు వచ్చి చేరే అవకాశం ఉంది కాబట్టి శుద్ధీకరణ ప్రక్రియలో తగు జాగ్రత్త చర్యలు పాటించాలని ఆదేశించారు నగర నీటి సరఫరాలో ఎలాంటి అంతరాయం కలగకుండా స్టాండ్ బై మోటార్లు జనరేటర్స్ ని వినియోగించాలని అధికారులు సిబ్బందిని ఆదేశించారు ఈ సందర్భంగా మేయర్ యాదగిరి సునీల్ రావు మాట్లాడుతూ దేశవ్యాప్తంగా ప్రతిరోజు తాగునీరు సరఫరా చేసిన గొప్ప నగరంగా కరీంనగర్ నగరానికి పేరు వచ్చిందన్నారు వేసవి కాలం కావడంతో మానేరు డ్యామ్ జలాశయంలో ఐదు టీఎంసీలకు నీటి మట్టం పడిపోయింది కాబట్టి ప్రస్తుతం రోజు తప్పి రోజు నీరు సరఫరా చేయడం జరుగుతుందంటూ వెల్లడించారు వర్షాకాలం మానేరు డ్యాం ఎప్పుడైతే ఎనిమిది టీఎంసీల నీరు వచ్చి చేరుతుందో అప్పటి నుంచి మళ్లీ ప్రతిరోజు నగర ప్రజలకు తాగునీరు అందిస్తామని స్పష్టం చేశారు ప్రస్తుతం ప్రజలకు సరఫరా అవుతున్న తాగునీరు ఎలా ఉంది ఫిల్టర్ బెడ్ లో శుద్ధీకరణ ప్రక్రియ ఎలా జరుగుతుంది మరి మోటార్ పంపుల పనితీరు ఎలా ఉందనేది ప్రత్యక్షంగా తెలుసుకోవడం స్వయంగా ఫిల్టర్ బెడ్ ని అధికారులతో కలిసి సందర్శించి తనిఖీ చేసి పరిశీలించామని వెల్లడించారు ఫిల్టర్ బెడ్ అధికారులు సిబ్బంది గొప్పగా పనిచేస్తున్నారు సరఫరా చేస్తున్న వాటర్ ఏ విధంగా ఉన్నాయి పంపింగ్ మోటార్స్ ఏ విధంగా ఉన్నాయి ఫిల్టరేషన్ ఏ విధంగా సాగుతూ ఉన్నది మరి ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులు అన్నీ కూడా పరిశీలించడానికి వచ్చినాం బ్రహ్మాండంగా అధికారులు పనిచేస్తూ ఉన్నారు ఇక్కడ టూ పీపీఎం మెయింటైన్ చేస్తూ ఉన్నారు క్లియర్ కట్గా ల్యాబ్లో కూడా టెస్ట్ చేయడం జరిగింది వచ్చిన రా వాటర్ను బ్రహ్మాండంగా ట్రీట్మెంట్ చేయడంతో పాటు క్లియర్ వాటర్ను మరి నగరానికి సప్లై చేస్తూ ఉన్నారు మరి అధికారుల కృషిని నేను అభినందిస్తూ ఉన్నాను ఇక్కడ కూడా అన్ని సౌకర్యాలు ఎక్కడ కూడా మోటార్ల కొరత లేకుండా ఒకవేళ మోటర్లు ఏమైనా పర్మనెంట్ టెంపరీగా ఏమైనా ప్రాబ్లమ్ ఇస్తే ఆల్టర్నేట్ సబ్స్టిట్యూట్ మోటార్స్ పెట్టుకోవడం జరిగింది కరెంటు సరఫరా ఇబ్బంది అయితే సబ్స్టిట్యూట్గా జనరేటర్స్ పెట్టుకోవడం జరిగింది ఎక్కడ కూడా ఎలాంటి సమస్య లేకుండా క్లోరినేషన్ విషయంలో కానీ గ్యాస్ విషయంలో కానీ ఆలం విషయంలో కానీ ఎక్కడ కూడా దేనికి కొరత లేకుండా అన్ని కార్యక్రమాలు తీసుకున్నాం కాబట్టి ఈరోజు కరీంనగర్ నగరానికి ఇంత ఎండాకాలంలో కూడా ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా మరి వాటర్ సప్లై చేయడం జరిగింది వర్షాకాలం వస్తుంది కాబట్టి రాబోయే రోజుల్లో కొత్త నీరు వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి ఆ కొత్త నీరు వచ్చిన తర్వాత కూడా ప్రజలకు ఎలాంటి ఇబ్బంది ఉండదని చెప్పేసి అని మరి దానికి అనుగుణంగా ఈరోజు మరి ఇంకా సందర్శించి తగిన సలహాలు సూచనలు ఇవ్వడం ఇచ్చి మరి వారిని సంసిద్ధులుగా చేయడం జరిగింది ఇక్కడ కొత్త నీరు వచ్చినప్పుడు ఫిల్టరేషన్ ప్రక్రియలో కొన్ని మార్పులు కొన్ని చేసుకోవాలి కాబట్టి దానికి సన్నిద్ధంగా ఉండాలని చెప్పేసి అని కూడా ఆశించాను కాబట్టి కరీంనగర్ నగర ప్రజలు ఎవరు కూడా ఎక్కడ కూడా ఎలాంటి అవన్నీ విషయాలు ఆందోళన చెందిన చెందాల్సిన అవసరం లేదు ఎక్కడన్నా ఎక్కడ కొంత కంటమినేషన్ వాటర్ ఏదైనా ప్రాంతంలో వచ్చిందంటే అక్కడ స్థానికంగా ఉన్న పైప్ లైన్ లీకేజ్ వల్లనో లేకపోతే అక్కడ ఉన్నటువంటి నల్ల పైప్ లీకేజ్ వల్లనో మరి ఏదైనా చెత్త వాటర్ కలిసి వచ్చే వచ్చే అవకాశం ఉంటుంది తప్పగానే